అనుకో ఒక టైం ప్రకారము యోగా చేయొచ్చు. ఇప్పుడు స్టూల్ పైన కూర్చొని చేతులు బాగా స్ట్రేట్గా పెట్టుకొని ఇలా రెండు కూర్చొని మనం నిలబడి చేస్తాం కదా ఈ ప్రక్రియ. అయితే పెద్దవాళ్ళు లేవలేక కొద్దిగా ఇబ్బంది పడే వాళ్ళకి కూర్చొని చేసుకోవచ్చు అనమాట. మన స్టూల్ పైన అయినా సరే కుర్చీ పైన అయినా సరే కూర్చొని చేసుకోండి. సోఫాలో మాత్రం కూర్చోకండి. సోఫాలో కూర్చుంటే మనకు వీలు ఉండదన్నమాట. కుర్చీ కానీ స్టూల్ కానీ తీసుకోండి. ఈ రెండు చేతులు ఇలా మనం నిలబడి చేసే యోగా ఇప్పుడు బట్టి ఇలా రెండు చేతులు పిడికిలు బిగించి మోచేతులు ఇలా పెట్టి బాగా బాగా రుద్దినట్టుగా, అంటే బాగా టైట్గా పెట్టుకొని ఇలా అటు ఇటు అటు ఇటు మీకు వీలైనంతసేపు నెంబర్లు లెక్క పెట్టుకోండి. అలా చేసిన చేశారనుకోండి మనం చెస్టులో, అంటే లేడీస్కి ముఖ్యంగా చెప్తున్నాను, టెస్ట్ చెస్టులో ఏదైనా ఇబ్బంది ఒక వయసు వచ్చిన తర్వాత, మెనోపాస్ వచ్చిన తర్వాత కొద్దిగా చెస్టులో ఏదైనా గడ్డలు అలాంటివి కూడా మనకు ఇబ్బంది పెడుతుంటాయి. ఆ గడ్డలు రాకుండా ఉండడానికి మన గడ్డలు అంటే మనకు సంకల కింద చెస్ట్ పైన గడ్డ రూపంలో ఒక కంతి రూపంలో వచ్చేస్తుంటుంది. దానికోసం ఈ మోచేతులు ఇలా ఇలా రుద్దే ప్రక్రియ మాత్రం తప్పకుండా చేసుకోవాలి లేడీస్ మాత్రం. తర్వాత అలా మోకాళ్ళ పైన చేతులు స్ట్రేట్గా పెట్టి తల పైకి కిందికి పైకి కిందికి నిదానంగా మెల్లగా స్పీడ్ పెంచారనుకోండి మీకు ఇబ్బంది అవుతుంది. ఇలా నేను చేసినట్టుగా మెల్లగా స్లోగా చేసుకోవాలి. మనం ఎంత స్లోగా చేసుకుంటే మన శరీరము ఇబ్బంది పాలు కాదన్నట్టు. మనం స్పీడ్గా చేసామా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు అవగొట్టుకుందామా అనే పని పెట్టుకోవద్దండి. మనకు శరీరం అనేది సహకరించడానికి స్లోగా చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మోచేతులు పిడికిళ్ళు బిగించి మోచేతులతోటి ఇలా చేతులతోటి బాగా రివర్స్గా మనము ముందుకు వెనక్కు ఇలా తిప్పుతూ ఉంటే కూడా సంకల్లో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. అంటే శరీరానికి రుద్దుకుంటూ తిప్పాలి. మన ఛాతీ దగ్గర, మన చెస్ట్ దగ్గర ఈ భాగంలో రుద్దుకుంటూ తిరగాలి. ఆ తర్వాత మోకా మోచేతుల దగ్గర చూడండి, ఫ్యాట్ ఏమైనా ఉన్నా కూడా కరిగిపోతుంది. చాలా ఇబ్బందులు పడుతుంటారు ఒక్కొక్కరు, ఫ్యాట్ పెరిగి కండరాల నొప్పులు వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటారు. అలా రైట్ సైడు లెఫ్ట్ సైడు తిప్పుకుంటూ మన చేతుల్ని అలా సంకల కింద రుద్దుకుంటూ ఈ ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. దీనికి కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి, చాలా ప్రయోజనాలు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా లేడీస్ కోసం చెప్తున్నాను. సంకల కింద ఫ్యాట్ పెరిగి కొవ్వు పెరిగి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా మళ్ళీ డా డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, అది ఎక్కడికెక్కడికో వెళ్తుంటుంది ఇంకా ఆ విషయం అంతా. ఇలా ఇంకొక ప్రక్రియ కూర్చొని చేసేదే, మన మోకాలు పై మోకాలు పైన చేతులు పెట్టి ఇలా బిగించినట్టు పెట్టి పాదము పైకి మన స్టూల్ పైన పెట్టుకోవాలి. పెట్టి మళ్ళీ దించాలి. మనం స్టూల్ పైన కూర్చున్నాం కదా, ఈ పాదాన్ని ఇలా పట్టుకొని ఇలా స్టూల్ పైన ఒక్క సెకండ్ కూడా కాదు అలా పెట్టాలి, దించాలి, పెట్టాలి, దించాలి. ఇది ఈ ప్రక్రియ కూడా మోకాళ్ళకు, తర్వాత అరికాళ్ళల్లో మంటలు, తర్వాత అరికాళ్ళలో వాపులు వస్తూ ఉంటాయి పెద్ద వయసు అయినాక తర్వాత. అయినా బీపీ బీపీ ఉంటే కూడా వస్తూ ఉంటుంది. ఇలా చేశారనుకోండి మనకు కొద్దిగా రిలీఫ్ అనేది వస్తుంటుంది. రోజు రోజుకు ఇలా రోజు కాస్త కాస్తంతసేపు చేశామనుకోండి ప్రతి ఒక్క ప్రక్రియ రిలీఫ్, శరీరం అనేది రిలీఫ్ ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్క మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను మంచి విషయాలతో.